దీక్ష కూర్చో, లేదా ఎవడు చేశాడు ఇంటి దగ్గరికి వెళ్ళి కూర్చో.
హ్మ్. హ్మ్.
అది ఒక ఆడపిల్లని ఇట్లా మాట్లాడతారా అనే దాని మీదనే ఉంటుంది.
హ్మ్.
ఒక ఆడపిల్లని ఇట్లా మాట్లాడతారా అని కంటతడి పెట్టినామె ఎంతోమంది ఆడపిల్లల్ని కంటతడి పెట్టించింది ఇవాళ, ఉసురు తీసింది కదా వాళ్ళని.
అవును. హ్మ్.
ఎంత దారుణమైన పదజాలం వాళ్ళని వాడినటువంటిది.
హ్మ్. హ్మ్.
అంత బేస్లెస్గా, అంత ఇర్రెస్పాన్సిబుల్గా ఎట్లా మాట్లాడుతుంది ఆవిడ?
అదే కదా! హ్మ్.
వాస్తవంగా పోనీ ఆవిడ ఏమన్నా ఫస్ట్ నుంచి ఇట్లాంటి క్యారెక్టర్ అంటే కాదు.
హ్మ్.
చదువుకుంది, తర్వాత నక్సల్స్ ఉద్యమంలో చేసింది, ప్రజాస్వామ్య పాత్ర పోషించింది, పోరాడి అక్కడికి వచ్చింది, ఓ మధ్యతరగతి కుటుంబం నుండి ఆ స్థాయికి వచ్చింది.
అవును. హ్మ్. అవును.
అలాంటప్పుడు నువ్వు ఇంకెంత కంట్రోల్గా ఉండాలి, ఎంత బాధ్యతగా ఉండాలి.
హ్మ్. అవును. అవును.
నువ్వు అంత ఓవరాల్గా ఒక క్యారెక్టర్ అసాసినేషన్ ఎంత దారుణంగా చేసావు. కేటీఆర్ని అనుకుంది ఆవిడ, కేటీఆర్ క్యారెక్టర్ అసాసినేషన్ కాదు, టోటల్ హీరోయిన్ల క్యారెక్టర్స్ని అసాసినేట్ చేసి.
హ్మ్. అవును. అదే కదా! హ్మ్.
అదే ఇప్పుడు సమస్య. దీన్ని కవర్ చేసుకోవడానికి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు నానా తిప్పలు పడుతుంది అనమాట.
హ్మ్. హ్మ్. ఆయన కూడా దాన్ని తప్పుపట్టినట్టున్నారు కదా! చీఫ్ మహేష్ పీసీసీ చీఫ్ కూడా అంటే.
అదొక డ్రమటైజేషన్. ఇప్పుడు ఆవిడేదో విత్డ్రా చేసుకోవడం ఏంటంటే నాకు అర్థం కాలేదు.
హ్మ్. అదే ఆయన మాటలు వెనక్కి తీసుకున్నారు.
ఇదేమన్నా కేసా కోర్టులో వేసింది విత్డ్రా చేసుకోవడానికి?
హ్మ్. అదే కదా! హ్మ్.
మాటలు మాట్లాడొద్దట, నువ్వు ఫీల్ అయితే సారీ, నా ఉద్దేశం ఇది కాదని అర్థం చేసుకో, నాది నేను విత్డ్రా చేసుకుంటున్నాను.
హ్మ్. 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 హ్మ్.
భోజనం కడుపులో తిన్న తర్వాత విత్డ్రా చేసుకుంటాం అంటే ఏంటి?
హ్మ్. హ్మ్.
టాయిలెట్.
అదే కదా!